నమస్తే, welcome to K6 చర్చా కార్యక్రమానికి స్వాగతం. నమస్తే, welcome to K6 చర్చా కార్యక్రమానికి స్వాగతం. ఇన్ఫినిటీ కాలేజ్ ఆఫ్ ఫ్యాషన్ design college నుంచి ఫ్యాషన్ డిజైన్కి సంబంధించిన వివరాలు తెలియజేయడానికి మనతో ఈరోజు కాలేజ్ ఫ్యాకల్టీ మాధురి మరియు అక్షర్ గారు ఉన్నారు. లేట్ చేయకుండా వారితో మాట్లాడిద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
ముందుగా ఇన్ఫినిటీ కాలేజ్లో ఫ్యాషన్ డిజైనింగ్ అనేది ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఫ్యాషన్ డిజైనింగ్ నిజామాబాద్లో ప్రారంభమై 10 ఇయర్స్ అవుతుంది. ఇన్ఫినిటీ కాలేజ్ డైరెక్టర్ రత్నాకర్ పేడూరి సార్. యాక్చువల్లీ అతనికి ఉన్న ప్యాషన్ ఫ్యాషన్ డిజైనింగ్ చేయాలి అని చెప్పేసి. సో ఆయన చేయలేకపోయినారు కాబట్టి నిజామాబాద్లో ఒక ఫ్యాషన్ డిజైనింగ్ కాలేజ్ పెట్టాలనేది ఆయన ఉన్న ఫస్ట్ నుంచి ఉన్న డ్రీమ్. సో సక్సెస్ఫుల్లీ ఆయన ఫ్యాషన్ డిజైనింగ్ కాలేజ్ పెట్టి 10 ఇయర్స్ అవుతుంది. సో 10 ఇయర్స్ అవుతుంది ఫ్యాషన్ డిజైనింగ్ కాలేజ్ పెట్టి.
ఓకే, నిజామాబాద్ నగరంలోని ఓన్లీ ఫ్యాషన్ డిజైనింగ్ కాలేజ్ మీ కాలేజ్ ఒకటే అనుకుంటాను.
యా,
ఎక్కడెక్కడ నుంచి వస్తుంటారు రెగ్యులర్గా స్టూడెంట్స్?
నిజామాబాద్లో ఉన్న చుట్టుపక్కల విలేజెస్ నుంచి వస్తారు. ఆర్మూర్, బోర్గం, భైంసా ఇట్లా ఇక్కడ నుంచి వస్తారు.
ఓకే, అక్షర గారు, ఈ మధ్య కాలంలో ఫ్యాషన్ షో అనేది కండక్ట్ చేశారు కదా, దానికి స్పందన ఎలా వచ్చింది?
హ్మ్. అవును. రీసెంట్‌గా ఫ్యాషన్ షో ఒకటి కండక్ట్ చేశాము మా కాలేజ్ సైడ్ నుండి. దాని నేమ్ వచ్చేసి భారత్ టెక్స్‌టైల్ ఎక్స్‌పో. యాక్చువల్‌గా కండక్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే లైక్ పాస్ట్ 2 ఇయర్స్ నుంచి మేము ఫ్యాషన్ షో కండక్ట్ చేయలేదు. సో, ఈ ఇయర్ ఎలా అయినా పెద్ద ఎత్తున ఫ్యాషన్ షో కండక్ట్ చేయాలనుకున్నాం కాలేజ్‌లో. సో, దానికి సంబంధించి వివరాలు ఏంటంటే మేము ఫిబ్రవరి ఎండింగ్‌లో ఫ్యాషన్ షో అనేది కండక్ట్ చేసాం. దాంతో హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. అది కూడా భారత్ టెక్స్‌టైల్ ఎక్స్‌పో అని చెప్పేసి ఇండియన్ టెక్స్‌టైల్స్ పైన, ప్రముఖ ఇండియన్ టెక్స్‌టైల్స్ పైన ఫ్యాషన్ షో అనేది కండక్ట్ చేసాం. దాంట్లో ఆల్మోస్ట్ 50 స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు. అండ్ పెద్ద ఎత్తున జనాలు కూడా వచ్చారు. దాని రెస్పాన్స్ చాలా బాగుంది యాక్చువల్‌గా.
ఓకే అక్షర్ గారు, అలాగే మాధురి గారు, ఇలాంటివి ఇంకా ఏమేమి కండక్ట్ చేశారు ఈ 10 సంవత్సరాలలో చూసుకుంటే?
సో 10 ఇయర్స్ నుంచి మేము ఒక 3-4 టైమ్స్ ఫ్యాషన్ షో కండక్ట్ చేసాము. And recently Bharat textile expo అయిపోగానే మేము స్టూడెంట్స్ అందరినీ ఇండస్ట్రియల్ టూర్కి తీసుకెళ్ళినాము. మన తెలంగాణలో ఉన్న పోచంపల్లి టెక్స్టైల్. సో అక్కడ మనకి తెలంగాణకి సంబంధించిన టెక్స్టైల్ వీవింగ్ చేస్తారు, ఇక్కత్ ఫ్యాబ్రిక్. సో స్టూడెంట్స్ అందరికీ వీవింగ్ ప్రాసెస్ ఎట్లుంటుంది, హ్యాండ్లూమ్ ఎక్కడ ఎలా జరుగుతుంది, సో వీవర్స్ ఒక శారీ రావడానికి వీవర్స్ ఎంత కష్టపడతారు అని చెప్పేసి ప్రాక్టికల్గా చూపించడం జరిగింది.
ఓకే, ప్రతి సంవత్సరం ఇలా ప్రాక్టికల్గా చూపించడం అనేది జరుగుతుంది.
డెఫినెట్లీ ప్రతి బ్యాచ్కి ఇండస్ట్రియల్ టూర్ అనేది ఉంటుంది. సో పోచంపల్లి తెలంగాణలో ఫేమస్ టెక్స్టైల్ అంటే మన పోచంపల్లి టెక్స్టైల్స్ ఉన్నాయి. సో అక్కడికే తీసుకెళ్తాము, because we are from Telangana కదా, సో అందుకని.
ఓకే అక్షర గారు, మరి ఈసారి బ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ అవ్వబోతుంది?
యాక్చువల్గా బ్యాచ్ ఇప్పటికీ స్టార్ట్ అయిపోవాలండి. అదే చెప్పాం కదా మేము ఫిబ్రవరిలో ఫ్యాషన్ షో కండక్ట్ చేస్తామని చెప్పేసి. దానివల్ల మా ప్రీవియస్ బ్యాచ్కి ఇంకొంచెం సిలబస్ కంప్లీట్ ఇంకా ఎక్కువ పెంచాము. అండ్ then దానివల్ల ఇంకా అడ్మిషన్స్ అనేవి వస్తూ ఉన్నాయి కంటిన్యూగా. సో మేము కూడా ఇంకొక 15 డేస్ 20 డేస్ అలా ప్రొలాంగ్ చేసి బ్యాచ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. మేబీ ఈ మంత్ ఎండ్ వరకు అంటే బ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. ప్రాబ్లం ఏం లేదండి, మీరు మధ్యలో వచ్చి అడ్మిషన్ తీసుకున్నా మేము సిలబస్ అంతా ప్రాపర్గా కన్వే చేయగలుగుతాం.
ఓకే, మరి మీ దాంట్లో ఫ్యాషన్ డిజైనింగ్లో ఎలాంటి కోర్సెస్ అవైలబుల్లో ఉంటాయి?
సో యాక్చువల్లీ ముందు వరకు త్రీ కోర్సెస్ ఉండే, diploma in fashion designing, advance diploma in fashion designing and PG diploma in fashion designing. So ఒక్కొక్క కోర్స్కి ఒక్కొక్క కేటగరైజ్ చేసి పెట్టిన ఉండే. సో 10th complete అయిన వాళ్ళు diploma in fashion designing, +2 complete అయిన వాళ్ళు advance diploma, any graduation post graduation ఉంటే PG diploma in fashion designing చేయొచ్చు. సో రీసెంట్గా మేము బయటికి అనౌన్స్ చేసేది ఏంటి అంటే 6 months course కూడా ఇప్పుడు స్టార్ట్ చేయబోతున్నాం.
అంటే 1 ఇయర్కి 6 మంత్స్కి డిఫరెన్స్ ఏమేమి ఉంటుంది?
యాక్చువల్గా మేము ప్రీవియస్ వర్క్ తను చెప్పినట్టు, మాధురి గారు చెప్పినట్టు ఇదివరకు మేము 1 ఇయర్ కోర్స్ మాత్రమే పెట్టాము. ఈ 6 మంత్స్ కోర్స్ పెట్టడానికి రీజన్ ఏంటంటే ఎవరైతే వాళ్ళ లైఫ్లో కొద్ది తొందరగా సెటిల్ అవ్వాలనుకుంటున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఆల్రెడీ ఒక గ్రాడ్యుయేషన్ చేసేస్తున్నారు, మళ్ళీ ఇప్పుడు ఇంకొక 1 ఇయర్ దీనిపైన ఇన్వెస్ట్ చేయలేరు అనుకున్న వాళ్ళ కోసం 6 మంత్స్ కోర్స్ అనేది పెట్టాము. అప్పుడు అందరికీ జనాలకి డౌట్ వస్తుంది ఏంటంటే మరి 1 ఇయర్లో చెప్పేది 6 మంత్స్లో ఎలా కంప్లీట్ చేస్తారని చెప్పేసి. ఈ 6 మంత్స్ కోర్స్ అనేది ఏంటంటే కంప్లీట్గా వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే దానిపైన ఎక్కువ ఫోకస్ చేసి వాళ్ళకి ఏదైతే ఇంపార్టెంట్ ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇవ్వడానికి ట్రై చేసి 6 మంత్స్ కోర్స్ అనేది ఇంట్రడ్యూస్ చేశాం.
ఓకే, అంటే ఎవరెవరు చేయొచ్చు ఈ 6 మంత్స్ కోర్స్ అనేది?
ఈ 6 మంత్స్ కోర్స్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ బీటెక్ అయిపోయిన వాళ్ళు కానీ, గ్రాడ్యుయేషన్ అయిపోయిన వాళ్ళు కానీ, లేకపోతే ఆల్రెడీ బీటెక్ గ్రాడ్యుయేషన్ అయిపోయి మ్యారేజ్ అయిపోయి ఇప్పుడు కొత్తగా ఏమైనా చేయాలనుకున్న వాళ్ళు కంపల్సరీ ఈ కోర్స్ చేయొచ్చు.
ఓకే, ఫ్యాషన్ డిజైనింగ్ అనేది అమ్మాయిలు మాత్రమే చేస్తారా, బాయ్స్ కూడా చేసే అవకాశం ఏమైనా ఉందా మీ కాలేజ్లో?
సో ఫ్యాషన్ డిజైనింగ్కి జెండర్ అంటూ ఏజ్ లిమిట్ అంటూ ఏం లేదండి. క్రియేటివిటీ ఉన్న ఎవరైనా దానికి ఫ్యాషన్కి ఏజ్ లిమిట్ అంటూ ఒకటి ఏం లేదు. అండ్ జెండర్ని ఎవరు జడ్జ్ చేయరు. సో మీ దగ్గర క్రియేటివిటీ ఉంది, మేము ఫ్యాబ్రిక్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం, ఫ్యాబ్రిక్స్ పైన వర్క్ చేయాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి స్వాగతం చెప్తుంది ఇన్ఫినిటీ.
ఓకే,
యా, మాధురి గారు చెప్పినట్టు ఫ్యాషన్ డిజైనింగ్కి జెండర్ కానీ ఏజ్ లిమిట్ కానీ అలా ఏం లేదు. సో మేము లాస్ట్ 2 ఇయర్స్ నుంచే కో ఎడ్యుకేషన్ని ప్రమోట్ చేస్తున్నాం. సో ఎవరికైనా అబ్బాయిలకు కూడా ఫ్యాషన్ డిజైనింగ్ అనేది ఇంట్రెస్ట్ ఉంటే మీకు ప్రాపర్ నాలెడ్జ్ లేకపోతే ఒకసారి కాలేజ్ విజిట్ అవుతే మేము ప్రాపర్గా దాని గురించి నాలెడ్జ్ ఇవ్వగలుగుతాం. ఎందుకంటే ఇండస్ట్రీలో అమ్మాయిలకి అబ్బాయిలకి ఈక్వల్ ఆపర్చునిటీస్ ఉన్నప్పుడు ఎందుకు ఎడ్యుకేషన్లో ఉండకూడదని చెప్పేసి మేము కో ఎడ్యుకేషన్ అనేది స్టార్ట్ చేసాం 2 ఇయర్స్ బ్యాక్.
ఓకే, 10th complete అయిన వాళ్ళు కూడా ఈ ఫ్యాషన్ డిజైనింగ్ వైపు వెళ్ళొచ్చా? అంటే ఇంటర్ అంటూ ఏమైనా ఉందా?
సో 10th complete అయిన వాళ్ళు అంటే ఇప్పుడు 10th complete కాగానే ఒక స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ కంప్లీట్ చేసిన తర్వాత సో అంత బయట నాలెడ్జ్ ఉండదు. సో మేము చెప్పే బెటర్ ఆప్షన్ ఏంటి అంటే +2 కంప్లీట్ అయినాక ఫ్యాషన్ డిజైనింగ్ చేస్తే మీ ఫ్యూచర్కి మంచి యూజ్ ఉంటుంది. అండ్ ఏదైనా మీరు జనరల్ డిగ్రీ చేస్తూ కూడా ఫ్యాషన్ డిజైనింగ్ చేసినా కూడా మీకు మంచి ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే అక్షర గారు, ఫ్యాషన్ షో కండక్ట్ చేశారు కదా, అంటే మీ కాలేజ్ నుంచే పార్టిసిపేట్ చేశారా, మిగతా వాళ్ళు కూడా ఎవరైనా వచ్చారా?
మేము భారత్ టెక్స్టైల్ ఎక్స్పో అని చెప్పేసి ఇండియన్ టెక్స్టైల్స్ పైన రీసెంట్గా ఒక ఫ్యాషన్ షో కండక్ట్ చేస్తుండే. అది యాక్చువల్లీ ఫిబ్రవరి ఎండింగ్లో కండక్ట్ చేసాం భారత్ టెక్స్టైల్ ఎక్స్పో. దీంట్లో 50 స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు. 50 స్టూడెంట్స్ మా కాలేజ్ నుంచి పార్టిసిపేట్ చేశారు. ఇది ఎందుకు మా కాలేజ్కే పరిమితం కావాలి, ఇంకా వేరే కాలేజ్ కూడా ఆపర్చునిటీ ఇద్దాం, వేరే కాలేజ్, వేరే ఫ్యాషన్ డిజైనింగ్ కాలేజెస్ కూడా ఆపర్చునిటీ ఇద్దాం అని చెప్పేసి కరీంనగర్లో ఒక కాలేజ్ ఉంటే వాళ్ళతో కూడా టైఅప్ అయ్యి వాళ్ళకు కూడా ఒక ఆపర్చునిటీ ఇచ్చాము. యాక్చువల్లీ ఫ్యాషన్ షో ఉద్దేశం ఏంటంటే ఇండియన్ టెక్స్టైల్స్, ప్రముఖ ఇండియన్ టెక్స్టైల్స్ గురించి అందరికీ తెలియజేసేలా చెప్పాలి అని అనుకున్నాము. అది కొంచెం ఫ్యాషనబుల్గా చెప్పాలని ట్రై చేసినాం. సో దానికోసం మాకు ధన్పాల్ సూర్యనారాయణ గారు అండ్ నీతు కిరణ్ గారు చాలా సపోర్ట్ చేశారు. అండ్ వాళ్ళే చీఫ్ గెస్ట్లా కూడా వచ్చారు ఈ షోకి. అండ్ 12 ఇండియన్ టెక్స్టైల్స్ పైన మేము వర్క్ చేసినాం. మన అందరికీ తెలియంది ఏంటంటే ప్రతి స్టేట్కి ఒక టెక్స్టైల్ అనేది ఉంటుంది, అంటే ఒక హ్యాండ్లూమ్, వాళ్ళకి సంబంధించిన ఒక హ్యాండ్లూమ్. మన తెలంగాణకి ఇక్కత్ అనేది, పోచంపల్లి ఇక్కత్ అనేది మన హ్యాండ్లూమ్. సో దాని దగ్గరికి మేము ఇండస్ట్రియల్ విజిట్కి కూడా తీసుకెళ్తూ ఉంటాం మధ్యలో మధ్యలో. సో అలా అని భారత్ టెక్స్టైల్ ఎక్స్పో రీసెంట్గా కండక్ట్ చేసాము, 28 ఫిబ్రవరి కల్లా కండక్ట్ చేసాము. అండ్ ఇది ఓన్లీ ఆ ఒక్క రోజు కోసం చేసింది కాదు, లాస్ట్ 3 మంత్స్ అంటే మేము నవంబర్ నుంచి దానిపైన కంప్లీట్గా వర్క్ చేసి దానికి సంబంధించిన గార్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కాలేజ్లోనే ప్రొడక్షన్ అవన్నీ చేయించాము. సో ఇది 3 మంత్స్ ప్రాసెస్ అండ్ స్టూడెంట్స్కి చాలా నాలెడ్జ్ వచ్చింది దీనివల్ల. అండ్ వచ్చిన వాళ్ళు కూడా చాలా దీని గురించి అడుగుతున్నారు.
ఓకే మాధురి గారు, మరి దీనికి సంబంధించినవి ఎగ్జామ్స్ ఎలా ఉంటాయి, సబ్జెక్ట్స్ ఏమేమి ఉంటాయి?
సో సబ్జెక్ట్స్ వచ్చేసి ఫ్యాషన్ డిజైనింగ్లో జనరల్గా ఎవరికి తెలియదు. బయట ఉన్న అపోహ ఏంటి అంటే ఫ్యాషన్ డిజైనింగ్ అంటే టైలరింగ్, ఓన్లీ స్టిచ్చింగ్ నేర్పిస్తారు అని చాలామంది పేరెంట్స్కి డౌట్ ఉంది. సో నేను ఇప్పుడు ఈ డౌట్ని క్లారిఫై చేస్తాను. సో ఫ్యాషన్ డిజైనింగ్లో సబ్జెక్ట్స్ వచ్చేసి textile designing, illustrations, pattern making, garment construction, visualization, colour theory, elements of designs, ఈ సబ్జెక్ట్స్ అన్నీ ఉంటాయి. సో ఈ సబ్జెక్ట్స్ అన్నీ కూడా మనం ఫ్యాబ్రిక్ పైన జనరల్గా చూసేవే, కానీ అది ఎవరికి తెలియదు. సో టెక్స్టైల్ డిజైనింగ్ అంటే ఏంటి, ఎలిమెంట్స్ ఆఫ్ డిజైన్స్ అంటే ఏంటి, కలర్ థియరీ అంటే ఏంటి అని చెప్పేసి నేను ఒక 2 సబ్జెక్ట్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కలర్ థియరీ అంటే, కలర్ థియరీ అనేది మనం కలర్ సైకాలజీ. సో కలర్స్ ఎట్లా వర్క్ చేస్తాయి, ఏ కలర్ ఎక్కడ యూజ్ చేయాలి, సిచ్యువేషన్కి తగ్గట్టు కలర్ ఎట్లా యూజ్ చేయాలనేది colour theory. Elements of designs అంటే జనరల్గా మన శారీస్ పైన అండ్ డ్రెస్సెస్ పైన చాలా మోటివ్స్ చూస్తాం మనం. సో ఏవైతే ఆ మోటివ్స్ ఉన్నాయో అది మొత్తం ఎలిమెంట్స్ ఆఫ్ డిజైన్స్ కిందకి వస్తుంది అనమాట. సో ఈ సబ్జెక్ట్స్ అన్నీ మేము మా కాలేజ్లో ప్రొవైడ్ చేస్తున్నాం. And coming to exams, exams అనేది ఎట్లా కండక్ట్ చేస్తాము అంటే మేము 1 ఇయర్ కోర్స్ కంప్లీట్గా 1 ఇయర్ అయిపోయిన తర్వాత సో వాళ్ళు జూలైలో అడ్మిషన్ తీసుకుంటారు, జూలైలో మళ్ళీ ఎగ్జామ్స్ ఉంటాయి అన్నమాట. సో ఎగ్జామ్స్ వచ్చేసి 5 సబ్జెక్ట్స్ ఉంటాయి. మేము టీచింగ్ చేయడం మాత్రం సబ్జెక్ట్స్ని డివైడ్ చేసి, అంటే ఒక సబ్జెక్ట్ని టూ పార్ట్స్ కింద డివైడ్ చేసి టీచ్ చేస్తాము. సో ఎగ్జామ్స్కి వచ్చేసరికి కొలాబ్ చేసేసి ఎగ్జామ్ కండక్ట్ చేస్తాము. సో 5 సబ్జెక్ట్స్ ఎగ్జామ్స్ ఉంటాయి. సో 50 మార్క్స్ ఏమో ప్రాక్టికల్కి ఉంటాయి, 50 మార్క్స్ ఏమో థియరీ పార్ట్కి ఉంటాయి.
ఓకే, ఇప్పుడు 6 మంత్స్ కోర్స్ తీసుకొచ్చారు కదా, అంటే అది ఎలా ఉండబోతుంది?
సో 6 మంత్స్ కోర్స్కి ఏంటంటే వాళ్ళకి కూడా యథావిధిగా ఇందులో ఎలా అయితే ఎగ్జామ్స్ నడుస్తున్నాయో 1 ఇయర్ తర్వాత, సో ఈ 6 మంత్స్ కోర్స్కి కూడా 1 ఇయర్ కోర్స్కి ఎలా అయితే ఇయర్ కోర్స్ మొత్తం ఎండ్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్స్ ఎలా అయితే కండక్ట్ చేస్తున్నామో, ఈ 6 మంత్స్ కోర్స్కి కూడా మేము అలానే ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ 6 మంత్స్ మేము ఏదో 1 ఇయర్ని 6 మంత్స్ చేసేస్తున్నాం కాబట్టి ఓన్లీ కాలేజ్ సైడ్ నుంచి సర్టిఫికేట్ ఇచ్చేసి ఆపేస్తున్నాం అని అనుకుంటున్నారేమో. లేదు, ఇది 6 మంత్స్ కోర్స్ అనేది సర్టిఫికేట్ కోర్స్. మనకి జేఎన్టీ యూనివర్సిటీ నుంచి సర్టిఫికేట్ వస్తుంది. సో ఎగ్జామ్స్ కూడా వాళ్ళు ఆబ్వియస్లీ రాయాల్సిందే. సో ఏంటంటే సబ్జెక్ట్స్ కొంచెం తగ్గించి అందులో మెయిన్గా ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువ ఇంక్లూడ్ చేసి ప్రాక్టికల్ మార్క్స్కి కొంచెం ప్రిఫరెన్స్ ఎక్కువ ఇచ్చేసి ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తాం.
ఓకే, ఫ్యాషన్ డిజైనింగ్ చేయడం తర్వాత చేసిన తర్వాత ఎలాంటి జాబ్ ఆఫర్స్ ఉంటాయి ఎక్కువ మటుకు?
సో ఫ్యాషన్ డిజైనింగ్ చేస్తే ఇప్పుడు మనకి 5 సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, వాళ్ళకి ఎట్లాంటి స్పెషలైజేషన్ ఉంటుంది. కొంతమందికి ఇప్పుడు మనం చిన్నప్పటి నుంచి 10thలో మ్యాథ్స్ ఇంట్రెస్ట్ ఉంటే ఎంపీసీ తీసుకుంటారు, బైపీసీ లైక్ ఫిజిక్స్ అట్లా ఇంట్రెస్ట్ ఉంటే బైపీసీ తీసుకుంటారు. సో ఇందులో కూడా అట్లనే ఉంటుంది. మీకు క్రియేటివిటీ పైన, డిజైనింగ్ పైన ఇంట్రెస్ట్ ఉంటే మీరు బొటిక్స్ ప్రిఫర్ చేయొచ్చు. ఆర్ ఎల్స్
ఒకవేళ వాళ్ళకి డిజైనింగ్ పైన అంత ఇంట్రెస్ట్ లేకుండా మేనేజ్మెంట్ సైడ్ పైన, బిజినెస్ సైడ్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటే then వాళ్ళు రీటైల్ సెక్టర్ సైడ్ వెళ్ళొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో ఎన్ నెంబర్ ఆఫ్ బ్రాండ్స్ ఉన్నాయి, జారా, H&M, Puma, Adidas, ఇవన్నీ రీటైల్ స్టోర్స్. సో దీంట్లో ఏంటంటే వాళ్ళు డిజైనింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఒక కస్టమర్ని హ్యాండిల్ చేయడం. At the end of the day మనం ఎన్ని డిజైనింగ్ చేసినా కస్టమర్ కొనుక్కుంటేనే మనకు గార్మెంట్కి ఆ వాల్యూ అనేది. సో కస్టమర్కి ప్రాపర్గా ఎలా ఎక్స్ప్లెయిన్ చేయడం, ఒక గార్మెంట్ ఒక డ్రెస్ని కస్టమర్కి అర్థమయ్యేలాగా ఎలా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది రీటైల్ స్టోర్లో వాళ్ళు సేల్స్లో జాబ్స్ చేయొచ్చు.
సో బొటిక్ వచ్చేసి వాళ్ళు కస్టమైజ్ చేయాలన్నమాట. లైక్ క్లయింట్ ఎట్లా ఆర్డర్ ఇస్తారు, వాళ్ళ ఆర్డర్ రిక్వైర్మెంట్ బట్టి మనం డిజైనింగ్ చేయాలి. బొటిక్ ప్రిఫర్ చేసే వాళ్ళు ఉంటే మనం కస్టమైజ్ చేసిన డ్రెస్సెస్ కస్టమర్కి నచ్చాలి. సో ఇదంతా ప్రాసెస్ జరగాలంటే మీరు ప్రాపర్ ఫ్యాషన్ డిజైనింగ్ చేయాలి అనుకుంటే మీరు ప్రాపర్ గైడెన్స్తోని బయటికి వెళ్తే మంచి ఆపర్చునిటీస్.
ఓకే, ఫ్యాషన్ డిజైనింగ్ అనగానే కాలేజ్ టైమింగ్స్ ఏ విధంగా ఉంటుంది? అంటే హాఫ్ డేనే ఉంటుందా, ఫుల్ డే ఉంటుందా, ఏంటి అసలు?
లేదండి, ఫుల్ డే. జనరల్గా ఫ్యాషన్ డిజైనింగ్ కాలేజెస్ ఏదైనా లైక్ ఏ కాలేజ్ అయినా చూసుకుంటే 2 hours మాత్రమే ఉంటుంది. కాకపోతే మనకి టైం 1 ఇయరే ఉంది. సో టైం 1 ఇయరే ఉంది కాబట్టి, డ్యూరేషన్ 1 ఇయరే ఉంది కాబట్టి టైం అనేది మేము ఎక్కువ పెట్టుకున్నాం. సో ఫుల్ డే పెట్టుకుంటే మేము ఎక్కువ సబ్జెక్ట్స్ చెప్పుకునే ఛాన్స్ ఉంటుంది. So morning section practical or else ఏదైనా క్రియేటివిటీ థింగ్, హోంవర్క్ లాంటివి ప్రాక్టికల్గా ఇంకేదైనా చూపించాలనుకుంటే మేము లైక్ అట్లాంటివి చూపించడానికి పోర్షన్స్ చేసుకుంటాం అనమాట. మార్నింగ్ ఒక క్లాస్, హాఫ్ అన్ ఒక క్లాస్ డివైడ్ చేసి మేము టీచ్ చేస్తాం.
ఓకే, అంటే వేరే కాలేజ్లో టైమింగ్స్ ఈ విధంగా ఉండవు?
లేదు, ఓన్లీ 2 అవర్సే ఉంటాయి. అంటే యా 2 అవర్సే ఉంటుంది.
ఓకే, అక్షర గారు, మరి మెటీరియల్ ఏముంటుంది? అలాగే స్టూడెంట్స్కి హోంవర్క్ లాగా ఏమైనా ఇస్తూ ఉంటారా?
యాక్చువల్లీ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ అనేది కంప్లీట్గా ఇప్పుడు మనం థియరీ ఎలా చదువుతాము అంటే డిగ్రీలో బుక్స్ పట్టుకొని చదవడం అదంతా ఉండదండి. ఎక్కువ ప్రాక్టికల్ నాలెడ్జే ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎక్కువ అసైన్మెంట్స్ ఎక్కువ ఫోకస్ చేస్తాము. సో దానికి ఏంటంటే డ్రాయింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళొక డ్రెస్ డిజైన్ చేస్తున్నారంటే కస్టమర్కి చెప్తే అర్థం కాదు, అది చేసి చూపిస్తేనే అర్థమవుతుంది. సో ఫస్ట్ ఫస్ట్ మనం క్లాత్ తీసుకొని అదంతా చేసేసరికంటే అమౌంట్ అనేది పెరిగిపోతుంది. సో అలా కాకుండా వాళ్ళు పేపర్ పైన ఇంప్లిమెంట్ చేస్తే ఈజీగా ఉంటుంది కాబట్టి మేము అసైన్మెంట్స్ అన్ని పేపర్ పెన్ బేస్డే ఇస్తాం. ఫస్ట్ లైక్ 1 ఇయర్ కోర్స్లో 6-7 మంత్స్ వరకు వాళ్ళు కంప్లీట్గా పేపర్ పైన పెట్టడానికి ట్రై చేస్తారు వాళ్ళ మైండ్లో ఉన్న విజన్ని. Then దాని తర్వాత క్లాత్ ఎక్కడ దొరుకుతుందో తీసుకొచ్చుకొని దాన్ని బట్టి స్టిచ్చింగ్ అవన్నీ చేస్తారు.
ఓకే అండి, మరి ఫ్యాషన్ డిజైనింగ్ చేయాలి అనుకునే వాళ్ళకి మీరేం చెప్తారు?
సో ఫ్యాషన్ డిజైనింగ్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఎలా ఉంటుందంటే పేరెంట్స్ ఇంట్లో ఒప్పుకోవట్లేదు అని చెప్పేసి చాలామంది వస్తారు మా దగ్గరికి స్టూడెంట్స్. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేక కాదు, వాళ్ళ పిల్లల్ని వాళ్ళకి ఇష్టం ఉన్న ఎడ్యుకేషన్లో పంపించలేక కాదు, యాక్చువల్గా వాళ్ళకి నాలెడ్జ్ లేక, దీనిపైన అవగాహన లేక ఇదంతా జరుగుతుంది. సో ఎవరికైతే మీకు ఫ్యాషన్ డిజైనింగ్ ఇంట్రెస్ట్ ఉందో ఒకసారి మీ పేరెంట్స్ని తీసుకొని కాలేజ్కి రండి. వాళ్ళకి ప్రాపర్గా సబ్జెక్ట్ ఏంటి, అసలు దీనివల్ల ఉపయోగం ఏంటి, రేపు ఎలాంటి ఫ్యూచర్ ఉంటుందో మీకు మేము ఒకసారి చెప్పేసిన తర్వాత వాళ్ళు డెఫినెట్గా ఒప్పుకుంటారు. ఇదేంటంటే ఫ్యాషన్ డిజైనింగ్ చేసే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, మీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఇట్లా ఫుల్గా చదువుకోవాలి, గంటలు గంటలు కూర్చొని చదువుకోవాల్సిన అవసరం లేదు. మీకు నిజంగా నాలెడ్జ్ ఉంది, మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉంది, ఆ క్రియేటివిటీ మీలో ఉందా అనుకుంటే డెఫినెట్గా ఫ్యాషన్ డిజైనింగ్ చేయొచ్చు.
సో డ్రాయింగ్ వచ్చి లైక్ కొంతమందికి ఎట్లా ఉంటుందంటే నాకు ఫ్యాషన్ డిజైనింగ్ చేయాలని ఉంది కానీ నాకు డ్రాయింగ్ రాదు, నాకు ఫ్యాషన్ డిజైనింగ్ చేయాలని నాకు స్టిచ్చింగ్ రాదు అని అంటారు. మీరు ఏం వరీ కాకండి, మీరు ఒక్కసారి కాలేజ్కి వచ్చి విజిట్ అవుతే మేము అక్కడ ప్రాపర్గా సబ్జెక్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత డ్రాయింగ్ వచ్చిన వాళ్ళైనా రాని వాళ్ళైనా ఫ్రమ్ స్క్రాచ్ మేము నేర్పిస్తాము.
ఓకే, ఫ్యాషన్ డిజైనింగ్ అంటే ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మా అందరికీ ఈరోజు తెలియజేసినందుకు thank you. ఇది ఈరోజు అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6.